నమస్కారం, J Digital News కి స్వాగతం. ప్రజోపయోగకర కార్యక్రమాలు చేపట్టే వ్యక్తి Musireddy Nageswara Rao అని, అదే లీడర్ లక్షణమని జగ్గంపేట ఎమ్మెల్యే Jyothula Nehru కితాబునిచ్చారు. జగ్గంపేట మండలంలోని కాట్రావులపల్లి గ్రామంలో Jyothula Nehru ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కాట్రావులపల్లి గ్రామ టీడీపీ అధ్యక్షులు Musireddy Nageswara Rao ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే Jyothula Nehru హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
కాదు అంట. ఆ స్లిప్ ఇచ్చేసి వెళ్ళిపోతాడైతే ఆ స్లిప్ వెనకాల నేను పడాలి.
మా ఊరు మా గురుగారు మా మా గురువు మాట మాకు
నేను ఇప్పుడు ఇచ్చాడు. ఇప్పుడు ఏంటో మీకు మీకు చెప్పడం కోసం నేను ఎమ్మెల్యే గారికి అడుగుతున్నానని చెప్పడం కోసం మాట్లాడేది తప్పించి ఇప్పుడు కాగితం కూడా నాకు ఎప్పుడు కూడా కాగితం ఇచ్చేసి ఆ బుజ్జికి ఎవరికి ఇస్తాడు, మళ్ళీ డైరెక్ట్ గా నాకు కూడా ఎవడు నాన్నగారికి ఎవరు ఐదు అంటాడు. అంటే వాడు ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒకటి ప్రజోపయోగమైనటువంటి పని. ఇవాళ మీకు చెప్తున్నాను, నేను ఒక ప్రజానాయకుడిగా ఇక్కడ ఉండి తన కోసం కానీ తన స్వార్థం కోసం కానీ ఒక్క పని అడగనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో మొట్టమొదటి నాగేశ్వరరావు అని చెప్పక తప్పదు.
అది ఉన్నాయి గురుగారు, మా గురుగారు మా మాట.
అది లీడర్ యొక్క నాయకత్వం. ఇవాళ నేను ధైర్యంగా ఇక్కడ
పులి పులి
ఇంత ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో కూడా నువ్వు ఎన్నుంటే అన్ని సిమెంట్ రోడ్లు వేసే డబ్బులు తెచ్చి నేను ఇస్తాను నీకు అన్నానంటే నా ధైర్యం ఏంటి?
ఆయన వేసేస్తారండి.
అక్కడ నా నాయకుడు నా మాటను కాదు అనేటువంటి నమ్మకం చంద్రబాబు నాయుడు గారు. దానికి కారణం నా కోసం నేను ఎప్పుడు ఏది అడగను, అడగాల్సిన పని లేదు నాకు.
అది జాగ్రత్త జాగ్రత్త.
సమర్థవంతమైనటువంటి కొడుకున్నాడు, ఇంకంతకన్నా సమర్థమైనటువంటి మన మనవడు వచ్చాడు ఇవాళ నాకు. వాడు ఇంకా పూర్తి పరిపక్వత లేకుండానే డబ్బులు సంపాదించి నాకు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇవాళ.
అదే పులి
కాబట్టి నాకు లోటు అన్నది లేదు.
ఆ పక్క పులి పులి ఉంది.
అందుకోసం నేను ఏది నా స్వార్థం కోసం నేను అడగను చంద్రబాబుని. ఆ నమ్మకం కూడా ఆయనకు ఉంది. నెహ్రూ ఏది అడిగినా సరే తన కోసం కాకుండా ప్రజల కోసం అడుగుతాడు.